Hi hello welcome to our channel. Hi అండి, వచ్చేసింది సంక్రాంతి సేల్ శారీస్కి వచ్చేసాయండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపించేది imitation pattu అండి. ఎంత బాగున్నాయంటే నేను చాలా చాలా బాగున్నాయంటే అంటే చాలా చాలా అని చాలాసార్లు పెట్టొద్దు అంటున్నారు. సో నేను బాగుంటాయి చూడండి, మీకు చూపిస్తున్నాను. చూసారా, imitation pattu అండి ఇది. ఇది గ్రీన్ మీద గోల్డ్ షైనింగ్ వస్తాయి. ఇవి మ్యాంగో మ్యాంగో డిజైన్స్ అంటారు కదా, మ్యాంగో పిందెలు అంటారు కదా, ఆ డిజైన్ అండి. దీనిలో కలర్స్ ఏంటి ఏంటి ఉన్నాయని మీకు చూపిస్తాను. ఇది అంత బరువేమి లేదు, కొంచెం కొంచెం లైట్ వెయిటే, కట్టుకుంటే బాగానే ఉంటుంది. వెయిట్ అయితే ఏమనిపించట్లేదండి. దీనిలో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది లైట్ గ్రీను, ఇది కొంచెం డార్క్ గ్రీన్ టైప్లో వస్తుంది. అన్నిటికీ నేను ఏంటంటే కవర్స్ తీయట్లేదండి. ఇదిగోండి ఈ టైప్లో వస్తుంది. ఇది పర్పుల్ కలరు, ఇదిగోండి ఇది పర్పుల్ కలరు. దీనిలో ఇది పింక్ కలరు, imitation పట్టులో పింక్ కలరు. ఇది ఒకటి ఓపెన్ చేస్తానండి. పింక్ కలరు ఎంత షైనింగ్ ఉంటే గోల్డ్ షైనింగు వచ్చి అలాగే సిల్వర్ షైనింగ్ కూడా వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. imitation పట్టండి ఇది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మాకు ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాము, దానిలో పెట్టండి. మీకు dola pettu అయితే చూపిస్తాను. dola pettu కంటే ముందు మయూరి డిజిటల్ అండి, చాలా బ్రాండెడ్ శారీ అవి అవి చూపిస్తాను చూడండి. ఇవి మయూరి డిజిటల్ అండి. ఇవి చాలా షైనింగ్ ఉంటాయి. చూసారా, ప్రింట్ అయితే ఇలా కలంకారీ టైప్లో వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. పట్టు అంచు అయితే బార్డర్ అనేది పట్టు టైప్లో వస్తుంది. చూసారా ఎంత బాగుందో శారీ. దీనిలో కలర్స్ ఫోర్ కలర్స్ వస్తాయండి. ఫోర్ కలర్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. దీనిలో ఇది ఒక కలరు రిచ్గా ఉంటుంది అనమాట. ఇదొక కలరు, చిన్న చిన్న డిఫరెన్స్లో ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. ఇది మయూరి డిజిటల్ అండి. ఇప్పుడు మీకు dola pettu చూపిస్తాను. ఇదిగోండి dola pettu ఎంత బాగున్నాయంటే అసలు కట్టుకుంటే ఏం లుక్ వస్తుందండి అసలు. ఇదిగోండి చాలా స్మూత్గా ఉన్నాయి, ఎవరైనా కట్టుకోవచ్చు, చిన్న పెద్ద లేదు, ఎవరికైనా బాగుంటాయండి పట్టు. ఇదిగోండి ఇది dola pettu. దీనిలో కలర్స్ ఏమొచ్చాయి అనేది మీకు చూపిస్తాను. వచ్చింది మెరూన్ కలర్, అలాగే మస్టర్డ్ ఎల్లో అండి. ఇది yellow colour, yellow and pink combination చాలా బాగుంది అసలు. ఇదేంటంటే హాఫ్ శారీ లేదు అంటే, అలాగే green and red, green and maroon combination అండి ఇది. ఇదిగోండి గ్రీన్ అండ్ మెరూన్.
రెడ్ వచ్చింది, పింక్ అండ్ రెడ్. అలాగే light green, dark green, black and maroon. ఎంత బాగున్నాయి sarees కూడా అన్నీ బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ వచ్చాయి ఇవి. catlog sarees చూపిస్తాను. క్యాట్లాగ్ కూడా సూపర్ ఉన్నాయండి, అసలు మామూలుగా లేవు అసలు. ఇదిగోండి ఇవి catlog sarees అండి. అసలు కట్టుకుంటేనే జారిపోతున్నాయి. ఇది ఫోటో అయితే ఇలా వస్తుందండి క్యాట్లాగు. చూసారా ఏ ఎంత షైనింగ్ ఉందో శారీ అంతా కూడా మంచి షైనింగ్ ఉంది. ఇవి ఏంటంటే వెన్న పూసలా ఉన్నాయండి శారీ అయితే మాత్రం. ప్యూర్ అసలు జార్జెట్ కాదు, చాలా స్మూత్ ఉన్నాయండి sarees. మంచి రిచ్ లుక్ వస్తాయి. అలాగే చూసారా షైనింగ్ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. షైనింగ్ కూడా ఇలా ఉంటుందండి కట్టుకుంటే అసలు. ఇగోండి ఫ్లోరల్ ప్రింట్లా కూడా ఇలా వస్తుందండి శారీ అంతా కూడా. మీకు ఫోటో చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది శారీ మొత్తం. దీనిలో కలర్స్ ఏంటి ఏంటి ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను చూడండి. దీనిలో కలర్స్ ఇవ్వండి, గ్రీన్ అండి. గ్రీన్ మీద వచ్చి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇగోండి ఇలా వస్తుంది. చాలా చాలా స్మూత్ ఉన్నాయండి sarees అన్నీ కూడా. వైలెట్ కలర్లో వస్తుంది, అంటే డార్క్ పింక్లో వస్తుంది. ఈ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది అన్నమాట. ఇగోండి గ్రీను గ్రీన్ వచ్చింది దీనిలో కలరు గ్రీన్ ఒకటి. ఎందుకంటే అన్నీ తీసి చూపించాలంటే వీడియో లెంత్ కూడా ఎక్కువైతుంది. చూపించడానికి చాలా స్టాక్ ఉంది. మీకు ఒకే వీడియో కాకుండా టూ త్రీ వీడియోస్ చేసి చూపించాలండి. ఒకే వీడియో అయితే లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి అందులో కొన్ని కొన్ని కలర్స్ అయితే తీసి నేను చూపిస్తానండి. ఇదిగోండి మీకు అర్థం అవటానికి చూసారా ఎంత షైనింగ్ ఉందో శారీ. మీకు ఒక్కసారి అయినా మేము కొరియర్ పంపిస్తాము. ఏంటంటే మాకు వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఇదిగోండి అసలు ఎంత మెత్తగా ఉన్నాయి చూడండి. బాబా ఏం చూడండి, గోల్డ్ కలర్ వచ్చి దాని మీద ప్రింట్ అనేది వచ్చిందండి. అది పోవటం అనేది ఉండదు మనకి, పర్మనెంట్. మీరు ఎంత వాషబుల్ అని, అది వాషబుల్, మనం ఎంత ఉతికినా సరే వాషింగ్ మిషన్లో వేసినా సరే ఆ ప్రింట్ అనేది పోదండి. అలా ఉన్నాయి sarees అన్నీ కూడాను. ఈ శారీ కూడా బాగుంది, నేను తీసి చూపిస్తాను. గోల్డ్ కలర్లో వచ్చి ఇలా వచ్చింది. గోల్డ్ చూడండి ఎంత బాగుందో శారీ.
ఇందులో బ్లాక్ ఇందులో బ్లాక్ అండి ఇది. ఇదిగోండి బ్లాక్ వచ్చింది. అలాగే రామా కలర్ అండి ఇది. చూడండి రామా కలరు, మెరూన్ మెరూన్ వచ్చింది. ఈ టైప్లో ఇన్ని sarees వచ్చాయండి. ఎయిట్ కలర్స్ వచ్చాయి. చూపించి వీడియో క్లోజ్ చేసి నెక్స్ట్ పార్ట్ టూ కూడా మీకు చేస్తాను. దీనిలో వచ్చి విరూపాక్ష sarees అండి. ఇదిగోండి విరూపాక్ష sarees ఇవి. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట మనకి శారీ. దీనిలో కలర్స్ ఇవి కూడా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయి. మనకి రెగ్యులర్గా కట్టుకోవాలని ఏదైనా పార్టీ వేర్ అని ఏదైనా సరే చాలా బాగుంటాయి అండి. అంత బాగున్నాయి sarees కూడా. దీనిలో కలర్స్ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది వచ్చి గ్రీన్ వచ్చింది, గ్రీన్ కలరు. చూడండి వైన్ కలర్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అసలు. వైన్ కలరు ప్రింట్ అనేది ఇలా వచ్చిందండి. ప్రింట్ కూడా పోదు, అంత బాగుంది. మెత్తగా ఉందండి శారీ అంతా కూడా, ఎంత స్మూత్గా ఉంది అసలు. మనం ఎంతసేపు అయినా అది క్యారీ చేసుకోవచ్చు, అంత బాగుంది. ఇదిగోండి బ్లూ శారీ, చాలామందికి ఫేవరెట్ అయిన కలరు బ్లాక్. చూడండి బ్లాక్ ఎంత బాగుంది అసలు, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి బుటీస్ ఉన్నాయి కదా, ఆ టైపులో బ్లౌజ్ అంతా వస్తుంది. బ్లూ అండి, బ్లూ కలర్ ఇది. గ్రీన్ గ్రీన్ కలర్. ఓకే అండి, నెక్స్ట్ పార్ట్ టూ కూడా చేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ చాలా లెంత్ అయిపోయింది. ఆ పార్ట్ టూ కూడా చేస్తాను చూడండి. ఓకేనా?